ఒక దట్టమైన అరణ్యంలో చెట్లు రహస్యాలను చర్చించుకుంటూ, నదులు లాలిపాటలు పాడుతూ ఉండేవి. ఆ అరణ్యంలో జంతువుల సమూహం నివసించేది. వారిలో చిట్టి అనే చిన్న పిచ్చుక ఉండేది. అదే అరణ్యంలో గజేంద్ర అనే శక్తివంతమైన ఏనుగు ఉండేది. అది గర్వంగా మరియు చిన్న జీవుల పట్ల నిర్లక్ష్యంగా ఉండేది. ఒక ఉదయం చిట్టి తన గూటిని ఒక చెట్టు యొక్క కొమ్మపై నిర్మించడంలో బిజీగా ఉంది. గజేంద్ర తన సాధారణ పద్ధతిలో అరణ్యంలో దూసుకుపోతూ ఎక్కడికి వెళ్తున్నాడో దృష్టి పెట్టకుండా ఉన్నాడు. దారి ఇవ్వండి, దారి ఇవ్వండి, శక్తివంతమైన గజేంద్ర వస్తోంది అని గర్జిస్తూ అన్నాడు. తన నిర్లక్ష్యంతో గజేంద్ర చిట్టి గూటిని నిర్మిస్తున్న చెట్టును ఢీకొట్టింది. గూటి నేలపై పడిపోయింది మరియు చిట్టి యొక్క కష్టమైన పని వృధా అయింది. అయ్యో, నా కష్టాలు వృధా అయ్యాయి అని చిట్టి బాధతో కేకలు వేసింది. అది కేవలం ఒక గూడు. మరొకటి నిర్మించు అని గజేంద్ర నిర్లక్ష్యంగా అన్నాడు. గజేంద్రకు గౌరవం మరియు శ్రద్ధ గురించి పాఠం నేర్పించాలని చిట్టి నిర్ణయించింది. ఆమె తన స్నేహితులను ఒక తేనెటీగ, ఒక బల్లి మరియు ఒక కాకితో ఒక ప్రణాళిక రూపొందించింది. మనం గజేంద్రకు చూపించాలి, చిన్న జీవులు కూడా గౌరవం పొందాలి. ఇక్కడ మనం చేయవలసినది అని చిట్టి వివరించింది. ఆ రాత్రి గజేంద్ర నిద్రిస్తున్నప్పుడు తేనెటీగ అతని చెవిలో గింగిరాలు తిరుగుతూ అతని నిద్రను భంగం చేసింది. తేనెటీగ, దూరంగా పో అని గజేంద్ర అరిచాడు. తర్వాత బల్లి గజేంద్ర చెవిలో గట్టిగా కేకలు వేసింది, అతని అసహనాన్ని పెంచింది. ఈ శబ్దం ఏమిటి? నేను నిద్రపోలేకపోతున్నాను అని గజేంద్ర కోపంగా అన్నాడు. చివరగా కాకి సమీపంలోని కొమ్మపై గట్టిగా కేకలు వేసింది. గజేంద్ర నిద్రలేని రాత్రిని గడిపాడు. తదుపరి ఉదయం అలసిపోయి అసహనంతో ఉన్న గజేంద్ర చిట్టి మరియు ఆమె స్నేహితులను ఎదుర్కొంది. మీరు నా నిద్రను ఎందుకు భంగం చేశారు అని అతను అడిగాడు. మేము మీకు చూపించాలనుకున్నాము, చిన్న జీవులు కూడా పెద్ద ప్రభావం చూపగలవు. మీరు అందరినీ గౌరవించాలి, వారి పరిమాణం ఎంతైనా అని చిట్టి సమాధానమిచ్చింది. గజేంద్ర తన తప్పును గ్రహించి తన ప్రవర్తన పట్ల సిగ్గుపడ్డాడు. క్షమించండి, నేను మీ కష్టాన్ని నిర్లక్ష్యం చేయడం తప్పు. ఇకపై నేను మరింత శ్రద్ధగా మరియు గౌరవంగా ఉంటాను అని గజేంద్ర క్షమాపణ చెప్పాడు. ధన్యవాదాలు గజేంద్ర, గుర్తుంచుకోండి, నిజమైన శక్తి వినయం మరియు గౌరవంలో ఉంది అని చిట్టి అన్నది. అలా గజేంద్ర ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకున్నాడు. అరణ్యం సమన్వయంతో మరియు సహకారంతో అభివృద్ధి చెందింది. అన్ని జీవులు, పెద్దవైనా చిన్నవైనా, శాంతిగా కలిసి జీవించాయి. ఈ కథ మీకు నచ్చితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.